ఎప్పుడైనా అనిపించిందా, మన పురాణాల్లో భవిష్యత్తును ముందే ఊహించి రాసారా? భవిష్య పురాణం అంటే అదే, అనేక శతాబ్దాల క్రితం చెప్పబడిన షాకింగ్ ప్రొఫెసీల సంకలనం. ఈ పురాణం మనం చదివితే ఆశ్చర్యపోతాం. ఎందుకంటే గొప్ప సామ్రాజ్యాల ఎదుగుదల, విదేశీయుల భారత ప్రవేశం లాంటి చారిత్రక సంఘటనలు ఇందులో ముందే చెప్పబడ్డాయి. అంతేకాదు, విమానాలు, కార్లు, ఆధునిక యంత్రాలు లాంటి ఎన్నో సాంకేతిక ఆవిష్కరణలను కూడా వర్ణించింది. కలియుగం గురించి ఇందులో చెప్పినదేమిటంటే, ఈ యుగంలో ధర్మం తగ్గిపోతుంది, పాపం పెరుగుతుంది. లోభం, స్వార్థం, అవినీతి ప్రపంచాన్ని గందరగోళంలోకి నడిపిస్తాయి. మన చుట్టూ జరుగుతున్నదంతా ఈ భవిష్యవాణులను నిజం చేస్తున్నట్టే అనిపిస్తుందా? అయితే ఆశావహం ఏమిటంటే, ఈ పురాణం ప్రకారం కలియుగం ముగిసిన తర్వాత ఒక కొత్త స్వర్ణయుగం వస్తుంది. అక్కడ ధర్మం తిరిగి బలపడుతుంది, మానవజాతి మరోసారి శాంతి, జ్ఞానం, భక్తి మార్గంలో ముందుకు సాగుతుంది. ఇంకా ఇలాంటి పురాతన రహస్యాలు తెలుసుకోవాలా? Namaste aura ఫాలో అవ్వండి.